Madam, madam.
హ్మ్. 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 చెప్పండి.
మేడం, నేను కింద మీ గ్రౌండ్ ఫ్లోర్‌లో ఉంటాను మేడం.
ఆ! మిమ్మల్ని చూశాను, చెప్పండి.
రాత్రి పడిన వర్షాల కారణంగా మా గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది మేడం. ఎవరైనా బోట్ సహాయం చేసేవాళ్ళు వస్తారని చూస్తూ ఉన్నాను. వాళ్ళొచ్చే వరకు మీ ఇంట్లో స్టే చేయొచ్చా మేడం?
సరే, లోపలికి రండి.
ఓకే మేడం. చాలా thanks అండి.
హ్మ్. కూర్చోండి.
ఆ!
ఆ! మీరు బిస్కెట్స్ తింటుండండి. నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను.
హ్మ్. ఓకే.
కాఫీ తీసుకోండి.
Thank you అండి.
హ్మ్.
ఏంటి మేడం, మీరు మాత్రమే ఉన్నారు. మీ ఆయన లేరా?
ఒక బిజినెస్ మీటింగ్ కోసం ఢిల్లీ వెళ్లారండి.
అయితే ఆయన ఎప్పుడొస్తారు మేడం?
ఆయన రావడానికి 1 వీక్ పట్టొచ్చు. ఇవాళ రావాల్సింది. కానీ క్లైమేట్ సరిగ్గా లేక వర్షం పడడం వల్ల 1 వీక్ టైం పడుతుంది.
మరి ఇంట్లో ఇంకెవరూ లేరా అండి?
లేరండి.
మీకు పిల్లలు లేరా?
లేరండి. నేను మా ఆయన మాత్రమే.
మీకు పెళ్ళెప్పుడైంది?
4 ఇయర్స్ అయిందండి.
ఏంటి 4 ఇయర్స్ అయ్యి ఇంకా పిల్లలు లేరా?
హ్మ్.
మరి హాస్పిటల్‌కి వెళ్ళి చెక్ చేయించుకోలేకపోయారా?
వెళ్ళి చెక్ చేయించుకున్నామండి.
మరి హాస్పిటల్‌లో డాక్టర్ మీకేం చెప్పారు? చెప్పండి. ఏం చెప్పారు హాస్పిటల్‌లో?
ఏం చెప్పలేదండి. ట్రీట్మెంట్ చేసుకోమన్నారు.
మరి ట్రీట్మెంట్ ఎందుకు చేయించుకోలేదు? అసలు ప్రాబ్లం మీలో ఉందా లేక మీ భర్తలో ఉందా?
ఎందుకండి ఇవన్నీ అడుగుతున్నారు?
లేదండి. ఊరికే తెలుసుకుందామని అడుగుతున్నాను.
యాక్చువల్‌గా మ్యారేజ్, పిల్లలు అనేది మా పర్సనల్ కదా! మీరెందుకు అడుగుతున్నారు?
కాదండి. ఇక్కడికొచ్చాను. మీతో ఏదైనా మాట్లాడితే బావుంటుంది కదా అని అడుగుతున్నానంతే.
జనరల్‌గా ఇంకేదైనా మాట్లాడొచ్చు కదా! అది కాకుండా మా పర్సనల్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు?
అది కింద ఫ్లోర్‌లో ఉంటున్నాను కదా! తెలుసుకుందామని అడిగానండి.
కింద ఫ్లోరు, పై ఫ్లోర్ అని కాదండి. ఎవరి పర్సనల్స్ వాళ్ళవి. మీరేం చెప్పకండి. ఫ్యామిలీ, పిల్లలు ఇవి మా పర్సనల్ విషయాలండి. ఇవన్నీ మీకెందుకు? ఇప్పుడు ప్రతి ఒక్కరూ పక్కనున్న వాళ్ళ గురించి పట్టించుకుంటారు గానీ, వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటే ముందుకు వెళ్తారు.
ఓకే అండి. సారీ. నేనేదో మాట్లాడాలన్న ఇంట్రెస్ట్ తోటి అలా మాట్లాడాను. మీరేమన్నా ఫీల్ అయ్యుంటే I'm very sorry అండి.
It's okay.
సరే మేడం. నేను బయటికి వెళ్ళి కూర్చుంటాను. ఒకవేళ బోటొస్తే వెళ్ళాలి కదా!
ఓకే.
ఓకే.
హ్మ్.